ఫ్రెండ్స్ అందరికీ నమస్తే అండి. Welcome to my channel. ఈరోజు రెసిపీ వచ్చి fry chicken curry. ఇది చేయడం కూడా చాలా ఈజీ అండి. మామూలు చికెన్ కర్రీ కంటే ఇంకా తక్కువే టైం పడుతుంది. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. సింపుల్గా ఎలా చేయాలనేది ఈ వీడియోలో అయితే మీకు చూపిస్తున్నాను. వీడియోని అయితే లాస్ట్ వరకు అయితే చూడండి, స్కిప్ చేయకుండా. ముందుగా ఒక కేజీ చికెన్లోకి సరిపడినంత ఉప్పు, పసుపు వేసేసి ముక్కలకి బాగా పట్టేలాగా కలిపి పక్కన పెట్టేసుకోవాలి. ఒక పది నిమిషాల పాటు ఉండాలండి. ఇప్పుడు బాండలు పెట్టి ఆయిల్ వేసుకొని ఈ చికెన్ ముక్కలన్నిటిని వేసేసి ఒక సెవెంటీ ఫైవ్ పర్సెంట్ వరకు ఫ్రై చేసి పక్కన పెట్టుకోవాలి. ఈ విధంగా వేగితే సరిపోతుంది. సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ఉడికితే ట్వంటీ ఫైవ్ పర్సెంట్ మసాలాలో ఉడికితే సరిపోతుందండి. ఇప్పుడు ఒక రెండు పెద్ద సైజు టమోటాలు, రెండు రెండు ఎర్రగడ్డలు ఇట్లా ముక్కలు కట్ చేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు బాండలు పెట్టి చికెన్ ఫ్రై చేసుకున్నాం కదా, మిగిలిన ఆయిల్ని కూడా వేసేసి ఇందులోనే ఒక స్పూన్ అల్లం పేస్ట్ వేసుకోవాలి. ఇది పచ్చివాసన పోయే వరకు వేగనివ్వాలి. ఇప్పుడు మిక్సీ పట్టుకున్నాం కదా ఎర్రగడ్డ టమోటా పేస్టు, ఇది కూడా వేసేసి కొద్దిసేపు వేగనివ్వాలి. ఈ విధంగా గోల్డ్ కలర్ వస్తుంది. ఈ గోల్డ్ కలర్ వచ్చినాక మనము ఒక స్పూన్ కారము, అలాగే ఒక స్పూన్ ధనియాల పొడి, ఒక స్పూన్ వచ్చి గరం మసాలా పౌడర్ వేసేసి ఒక రెండు నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు కరివేపాకును కూడా వేసేసి ఆయిల్ పైకి తేలే వరకు వేగనివ్వాలి. ఇప్పుడు మనం ఫ్రై చేసుకున్నాం కదా, ఆ చికెన్ కూడా వేసేసి చికెన్ ముక్కలకి బాగా మసాలా అంతా పట్టేలాగా ఒకసారి కలిపి ఉప్పు కారం ఒకసారి చెక్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో కొద్దిగా వాటర్ వేసేసి ఒక పది నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఆయిల్ పైకి తేలే వరకు ఉడికించుకుంటే సరిపోతుంది. టేస్టీగా ఉండే fry chicken curry ready అయిపోయిందండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.